ఒక పద్ధతి లేకుండా మన ఎత్తు పిల్లలు అయ్యారు. మన బిహేవియరు మనమే ఎట్టుంటే మన పిల్లలు కూడా అట్లనే తయారవుతారు. అనసూయ గారికి ఒక చిన్న విన్నపం చేస్తున్నాం. ఏంటంటే శివాజీ గారు అన్నది హిందూ సాంప్రదాయం, కట్టుబొట్టు, మన యొక్క ఒక నిండు చీర కట్టుకొని, నిండు బ్లౌజ్ వేసుకొని, కొంగు కూడా నిండా కప్పుకొని, అమెరికా పోని, ఇటాలియన్ పోని, ఇంకా ఏ దేశానికన్నా పోయినా వీళ్ళు ఇండియన్, వీళ్ళు హిందూ, వీళ్ళ ఒక సాంప్రదాయం మన గౌరవప్రదంగా మనకి ఏ దేశానికైనా కూడా మన కట్టు నిండు చీర, నిండు బొట్టు, నిండు కట్టు బొట్టు చీర, మన మన యొక్క మన మన యొక్క మన యొక్క పద్ధతులు ఎక్కడ పోయినా ఏ వేదిక పోయినా మన ఇండియన్ అంటారు. ఇలా మనకు అమెరికాలో కూడా మన వాళ్ళు ఉన్నారు, ప్రతి దేశాలు మన మన వాళ్ళు ఉన్నారు, ఎంతో ఆడబిడ్డలు ఎంతో సాంప్రదాయంగా మెలుతారు. కానీ అనసూయ గారికి నేను మంచి ఒక ఒక సినిమాలో చూసిన, రజక సినిమాలల్లా సాకలైలమ్మ ఏషమే పాత్ర పోషించింది. సాకలైలమ్మ పాత్ర పోషిస్తే బరబ్బరి అనసూయ గారు కట్టుబొట్టు సాకలైలమ్మ వారసత్వం బిడ్డలాగా నేను ఎంతో గౌరవించిన. ప్రజలు కూడా చాలామంది అనసూయ గారి పాత్రనే చాలా పబ్లిక్ చాలా లైక్ చేసారు. కానీ శివాజీ గారు ఏమన్నారమ్మా, నిన్ను నీ పేరు పెట్టి నిన్ను నీ పేరు పెట్టి ఏమనలే ఆయన. హీరోయిన్లు అన్నాడు, హీరోయిన్ కాదు, ఓ సైడ్ క్యారెక్టర్, ఓ తల్లి పాత్రను, ఓ అత్తమ్మ పాత్రను పోయించు నువ్వు. దానికి నువ్వు మహిళా సంఘం శారదక్క గారికి కూడా చెప్తున్నా, అక్క మీకు కూడా దయచేసి శివాజీ గారికి వన్ పర్సెంట్ కూడా తప్పు లేదు. మీరు ఎంత మంచిగా తరక్క, మీరు మీ మిమ్మల్ని చూసుకొని మిమ్మల్ని చూసి సమాజం, శారదక్కను చూసి సమాజం ఆ అక్క ఎట్లా చూడరు, అంత పెద్ద లీడర్ ఉన్నది. కానీ శివాజీని పిలవడం ధర్మం కాదక్క, ఇదైతే ధర్మం కాదు. ఒకటి సోషల్ మీడియా చూడండి, శివాజీకి ఎంత మద్దతు వస్తుంది, ఎంతమంది ప్రజలు, ఆడి అక్కలు, చెల్లెళ్ళు, తల్లులు అందరూ కూడా శివాజీ తప్పులేదండి. శారదక్కకు ఆ పోస్ట్ వస్తుంది కాబట్టి కంప్లైంట్ వచ్చింది కాబట్టి పిలిచింది. కానీ మీరు మందలియాలమ్మా అక్క, మీరు మందలియాలి. అనసూయ లాంటి వాళ్ళని మందలియాలి, మన సాంప్రదాయం కాదమ్మా. సరే శివాజీ ముందు అనుకుంటావా, మీరు సాటుకో నేటుకో మీరు పిలిపించుకుని వాళ్ళని కూడా మందలియాలి. ఇది మన భారతదేశం, మన కట్టు బొట్టు, మన యొక్క సాంప్రదాయాన్ని గౌరవించే మాట మాట్లాడిండు శివాజీ గారు. దానికి ఆయన ఏం తప్పు మాట్లాడలేదు. శివాజీ గారు మాట్లాడిన దానికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రైట్ మార్కులు. నేను హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇస్తున్నాను ఆయనకు.
ఆయన ఒక ఆడపిల్లల తండ్రి, ఆయన ఒక సినిమా హీరోలు అంటే నాగబాబు కన్నా సోయి ఉండాలి. మెగా ఫ్యామిలీ అని చెప్పుకుంటారు, దరిద్రం ఫ్యామిలీ అది, మెగా ఫ్యామిలీ. కొంచెం సో ఆయన పవన్ కళ్యాణ్ మీ తమ్ముడు నీకన్నా వెనకబుట్టిన ఆయనే. ఆయన ఎంత మంచిగా ఒక తల్లి చెప్పులు లేకుండా రోడ్డు మీద ఉంటే చెప్పులు కొనుక్కొచ్చి ఇచ్చి ఇంటికాడ ఒడగొట్టి ఎంతో గౌరవప్రదంగా ఆడపిల్లలకు గౌరవం ఇస్తాడు. మీ ఇంట్లో జరుగుతుంది కావచ్చు, మీ ఇంట్లో వేసుకోర్రి, మీ ఇంట్లో మీ బిడ్డలు చెప్పుకో, మీ భార్య కూడా ఎట్లా ఉన్నా మీ ఇష్టం అది. కానీ శివాజీ గారు అన్నది తప్పు కాదు నువ్వు అనడము అని. ఇక వాడు కూడా ఉన్నాడు రవిప్రకాష్ గాడు, వాడు ఉన్న పిల్లని లేక ఇంకో పిల్లని కబుల లబ్బుల పొంటి తిరిగే పిల్లని చేసుకున్నాడు. ఇక వాని సిగ్గు లేదు మానం లేదు అనికి రవిప్రకాష్ గారికి. నాగబాబు నీ ఫ్యామిలీ పెద్దది, నీకు మంచి ప్రేయర్ ఉన్నది రెండు రాష్ట్రాలల్లో. మీరు ఇస్తుంటల్లా పోసుకొని తలక తలకాయ నొప్పి ఇస్తుంటల్లా రాసుకొని పూసుకొని ఇటువంటి దిక్కువల్ల అలా దూసి నీ ఫ్యామిలీకి మాటలు తెప్పించుకో నాగబాబు. నువ్వంటే మీ ఫ్యామిలీ అంటే పవన్ కళ్యాణ్ అంటే ఎంతో అంత గౌరవం ఉన్నది, సమాజ పట్ల ఆయనకు సామాజిక సోయి ఉన్నది. మీకన్నా వెనక పుట్టినోడు, కొంచెం పద్ధతి ఉంది ఆయనకు, కొంచెం మైండ్ సరిగా చేసుకొని సారీ చెప్పి నీకు నీకేమన్నా సోయి ఉంటే మీ ఇంట్లో వాళ్ళ కూడా సరి చేసుకో. మా ఇంట్లో వేసుకుంటారు అట్లనే బట్టలు అని నీకేమన్నా అనిపిస్తే ఇంకా నువ్వు సరి చేసుకొని మీరు మంచి పద్ధతి పెంచుకోండి. కానీ ఎదటివానికి నువ్వు ఉసుకు పంపి భారతదేశాన్ని, మన హిందూ సాంప్రదాయాన్ని, కట్టుబొట్టుని కించపరిచినట్టుగా మీరు అసొంటి వాళ్ళకు సపోర్ట్ ఇవ్వద్దు. అనసూయ పేరే లేదు అక్కడ. పేరా ఆమె దొంగరా దొంగరా అంటే భుజాలు వంకుంది ఆమె. సరే భుజాలు వంకున్నది. ఇలా సోషల్ మీడియాలో ఎన్ని తిట్ల పడుతుందో ఆమెకి ఇప్పటికైనా సోయి రావాలి, ఇప్పటికైనా మైండ్ కరెక్ట్ పెట్టుకొని హీరోయిన్లు కానీ హీరో హీరోయిన్లు కానీ సైడ్ యాక్టర్లు కానీ మన అందాన్ని మనమే అద్దంలో చూసుకొని మురవాలి. కానీ పరావాయిని చూంచదక్క చెల్లెళ్ళారా, పరావారికి చూంచదు. నీ అందాన్ని నీ అద్దంలో చూసుకో, నీ భర్తకు చూపెట్టుకో, నీ కన్న వాళ్ళకు నా ముఖం ఎట్లుందని చూసుకో. కానీ పరాయి వాడిని చూసుకొని మన యొక్క ఎదుటోని పొల్లగల్లా మైండ్ ఖరాబ్ చేసి ఇండియా ఇజ్జత్ తీయకుర్రి. ఇప్పటికైనా శారదక్క గారు దయచేసి చెప్తున్నా, మీరు ఇప్పటికైనా ఒక వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకు కొంచెం మీరు కౌన్సిలింగ్ ఇవ్వాలి. మీరు కౌన్సిలింగ్ ఇచ్చి ఇండియాలో మన మన కట్టు కాదు, మన బొట్టు కాదు, మన సాంప్రదాయం కానీ మీరు కౌన్సిలింగ్ ఇచ్చి ఇసొంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలని శారదక్కకు రెండు చేతుల దండం పెట్టి చెప్తున్నా. ఎందుకంటే ఇది మన ధర్మం కాదు, మన మన లెక్క కాదు. శివాజీ గారికి పబ్లిక్ ఎంత ఉన్నారు, జనం ఎంత ఉన్నారు, తెలుగు ప్రజలు ఎంత ఉన్నారు, రెండు రాష్ట్రాల ప్రజలు అక్కలు ఉన్నారు, అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, చెల్లెళ్ళు కూడా ఉన్నారు. ఇక ఇక చిల్లరగాళ్ళకంటే మేము చెప్పలేము, అది మీ ఇంట్లో చూసుకోర్రి, మీ ఇంటి మటుకే చూసుకోర్రి. రోడ్డు మీదకి వచ్చి ప్రజలనికి ఒక మహిళంగా పక్క పడి ఒకడు దొంగ ఉంటే ఇంకోడు పక్క ఉంటాడు, ఆ సోపతి చేత వాడు కూడా దొంగ అవుతాడు. అట్లా నువ్వు వేసుకొచ్చినాక ఇంకోళ్ళు కూడా అట్లా తయారవుతారు. అనసూయ గారు, నువ్వు మంచి పాత్ర పోషించినావు. రజాకా సినిమాలో చూస్తే మా సాకలేదమ్మ బిడ్డలాగా ఉన్నావు, మా తెలంగాణ బిడ్డలాగా ఉన్నావు. కానీ నువ్వు ఇప్పటికైనా మానుకొని నువ్వు ఇప్పటికైనా మానుకొని నువ్వు మా కట్టు బొట్టు మార్చి నువ్వు మంచి డబ్బులు సంపాదించుకో తల్లి. కానీ ఇలాంటి అనసూయ గారు మీరు చేసి సో తోటి మలే మహిళలకు పరువు తీయకుండి, ఆ తోటి మహిళలతో తిట్లవాడకు. ఇక నువ్వు ఒకసారి సోషల్ మీడియా చూసుకుంటున్నావో చూసుకుంటలేవో, మరి నువ్వు ఏ మైఫిల్ ఉన్నావో ఒకసారి చూసుకొని ఇక నన్ను శివాజీ గారికి అన్నా నేను ఏదో అనుకున్నా, ఒక నా తండ్రిలాగా చెప్పినావు అని ఆయనకు క్షమాపణ చెప్పు. నిన్ను ప్రజలు క్షమిస్తారు. లేకపోతే నీకు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఇప్పటికైనా అనసూయ గారు దయచేసి శివాజీ గారికి క్షమాపణ చెప్పండి.